డీజీపీ కడపకు వచ్చిన నెక్స్ట్ డే మేము డీజీపీని విజయవాడలో కలిసాం. అప్పుడు డీజీపీ చెప్పాడు, ఇది కొంచెం టెక్ కాంపోనెంట్ చూడమంటున్నాను, కొంచెం క్వశ్చనింగ్ తగ్గించమని చెప్తానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం అనుమానం వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు
హుహు. ఆ టైంలో ఇది కూడా చెప్పాడు కదా,
రెండు కళ్ళు, ఆ టైంలో రెండు మూడు సార్లు కలిసాము, అదొకటి వచ్చింది.
హ్మ్.
అండ్ ఆయన చెప్పాడు, మేము చెప్పాము ఇట్లా వీళ్ళు వచ్చినారు విజయవాడకి ఎందుకు వచ్చారు అని. అంటే చీఫ్ మినిస్టర్ నా దగ్గరికి పంపించాడు వీళ్ళని అని చెప్పాడు.
ఓ డీజీపీ చెప్పాడు. హ్మ్.
వీళ్ళు అరెస్ట్ అవుతారని.
అప్పటి వరకు మాకు తెలియదు డీజీపీని వీళ్ళు కలిసారని.
ఉమ్.
హుహు.
అరెస్ట్ అవుతారని భయపడుతూ వచ్చారు చీఫ్ మినిస్టర్ దగ్గరికి, నా దగ్గరికి పంపించాడు అని.
హ్మ్. హ్మ్.
అండ్ రెండు అవినాష్ నేను రెండు కళ్ళలాగా అవినాష్ అని లేదులే, వీళ్ళిద్దరూ రెండు కళ్ళు కళ్ళలాగా నాకు
హ్మ్. హ్మ్.
కళ్ళంటోళ్ళు ఏ కన్నుకు ఆ, ద-
హ్మ్.
దెబ్బ తగిలిన ప్రాబ్లం అని పేర్లు చెప్పలేదు ఎవరు, ఆ రెండు కళ్ళు ఎవరు అన్నది
నాకు ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్తగా హ్యాండిల్ చేయమని చెప్పి
ఎవరంది?
అయితే చెప్పలే.
సవాంగ్, గౌతమ్ సవాంగ్
హ్మ్. హ్మ్. ఆ మాట అహా, రెండు కళ్ళు అన్న పదం వాడింది ఎవరు?
అంతే. సీఎం మాట్లాడారని గౌతమ్ సవాంగ్ గారు మాకు చెప్పారు,
సీఎం ఇట్లా చెప్పాడని ఆయన చెప్పారు.
ఓకే. ఓకే. ఓకే.
అయితే నేను సార్ అంటే then you can't go further అన్న, డస్ that mean what it is అంటే then completely said
హ్మ్. అదే అర్థమైంది. ఆ! హ్మ్. సైలెంట్ అయిపోయాడు.
yeah stop this conversation here అన్నట్లు అబ్రప్ట్గా లెట్స్.
హ్మ్. హ్మ్.
తర్వాత కడపలో చూస్తే కనుక వీళ్ళు ఇన్ఫర్మేషన్ వస్తుంది, సమ్ ఎవరో ఒకరు చెప్తున్నారు, కేసు డైరీ అంతా రాస్తున్నారు, సంథింగ్ is happening అని. ఇంకా ఎంక్వైరీ చేద్దాం అనుకుంటే
ఇప్పుడు డీజీపీని మీరు కలిసినప్పుడు ఆయన సీఎం, నేను అవినాష్ రెండు కళ్ళు లాంటి వాళ్ళం.
పేర్లు చెప్పలేదులేండి, that was mistake.
హ్మ్. ఆ, పోనీ okay. ఆ.
వీళ్ళిద్దరూ రెండు కళ్ళవాళ్ళు లాంటి వాళ్ళు అంతే.
హ్మ్. అదే వాళ్ళు ఎవరైనా కానీ వీళ్ళిద్దరూ రెండు కళ్ళు అనేది ఓకే. అంటే అక్కడ క్లారిటీ వచ్చింది. డీజీపీతో మాట్లాడిన తర్వాత ఇంకా డౌట్ వచ్చింది.
ఇంకా డౌట్ వచ్చింది. తర్వాత కేసు డైరీ అంతా రాసేస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఎస్పీని కలిస్తే, మోహంతి గారిని కలిస్తే ఏమన్నా కానీ అక్కడ మాట్లాడుకోండి, విజయవాడలో మాట్లాడుకోండి అంటున్నారు. ఆయన చెప్పట్లేదు.
You are dark.
Something is cooking up, ఏదో నడుస్తుంది. మళ్ళీ డీజీపీని కలిస్తే టీడీపీ యాంగిల్ని
యాక్చువల్లీ దానికి మధ్యలో మధ్యలో సెప్టెంబర్ సెకండ్న సీఎం గారు కడపకు వచ్చారు, మా father in law statue inaugurate చేస్తారు. మేము ట్రైన్లో ఆ రోజు నైట్ ట్రైన్ తీసుకుంటూ ఈవినింగ్ మళ్ళీ ఎస్పీ గారిని కలిసాం. అప్పటికింకా శ్రీనివాస్ రెడ్డి సూసైడ్ గురించి తెలియదు. Suicide actually we think it's murder, but అప్పుడు ఆ ఈవినింగ్ ఆ రోజు మహంతి గారు మాకు చెప్పింది ఏంటంటే, I have now good amount of visibility in this case, you rest assured, consider this as my case and I will see that these people are convicted.
అదే ఆ తర్వాత అందరూ మర్డర్ అని చెప్పాను అది. బట్ okay
This is the language.
ఎవరని చెప్పలే, these people అన్నాడు.
These people are convicted.
I will not leave this place until this is done.
అప్పటి వరకు I have some other issues, probably I may need to get out of this place, అది ఇదంటూ తన పర్సనల్ ఇష్యూస్ ఏవో అట్లాంటి మెన్షన్ చేసేవాడు. No matter what, my personal issues, let them be there, but I'm committed to this case and I see that these people are convicted.
so అతనికి మొత్తం తెలిసిపోయి ఉంటుంది అప్పటికి.
So something was happening. Next time మళ్ళీ డీజీపీని కలిసినప్పుడు ఒక డైరెక్షన్లోనే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు, టీడీపీ యాంగిల్ ఇన్వెస్టిగేట్ చేయలేదని. పార్టీలు ఎక్కడొచ్చాయి అని, what do mean by T D P angle? You go based on the evidence కదా అని. Again that appointment get stopped at that point.
డీజీపీకి కూడా డీజీపీకి కూడా అపాయింట్మెంట్ రాలేక
ఆహా, ఆ ఎపిసోడ్ ఆఫ్ అపాయింట్మెంట్ తర్వాత మేము మాట్లాడామా,
లాస్ట్ ఇక.
ఎవరితోటి?
తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి మాట్లాడాం, మళ్ళీ మాట్లా కలిసాం, మాట్లాడాం కానీ అంటే రీప్లేస్మెంట్ అదే.
సవంగ్ తోటి మాట్లాడాము. మహంతికి రీప్లేస్మెంట్ గురించి రిక్వెస్ట్ చేస్తాం కదా,
బట్ ఆ రోజు స్టాప్ అయింది. తర్వాత ఇంకొకసారి కూడా మాట్లాడాం. సరే మహంతి వెళ్ళిపోతుంటే let there be communication with this person from the next person అని రిక్వెస్ట్ చేసుకుంటూ, let it be somebody that there should be
but అతను అన్నాడు కదా Mahanti, అంటే until the K
better better hand holding ఉందని
hand holding
until the culprits are brought to law holder I will not leave this place అని.
అన్నారు.
మరి ఎట్లా అబ్రప్ట్గా ట్రాన్స్ఫర్ అయ్యి అయిపోయాడు అతను?
లాంగ్ లీవ్లో వెళ్ళాడు.
అది అది కూడా క్వశ్చన్ చేస్తాం మేము.
ఎట్లా?
అంటే సావంగ్ గారు చెప్పారు, అది వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు, ఏవో పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయని, అంత పెద్ద మనిషి అడిగితే మేము కాదనలేకపోయాము.
నాకు అర్థమైందిలే, నాకు అర్థమైంది అది సరే. యాక్చువల్గా అయితే అంటే మామూలుగా ఇన్వెస్టిగేషన్ నామ్స్ ప్రకారం ఇలాంటి జరిగినప్పుడు వీళ్ళని కూడా ఇన్వెస్టిగేట్ చేసి ఉండాలి సిబిఐ వాళ్ళు. అసలు ఎందుకు what made you to go on leave abruptly అని చెప్పి. అట్లాగే సవాంగిని కూడా ఇన్వెస్టి ఇన్వెస్టిగేట్ ఇంట్రాగేషన్కి పిలవాలి క్వశ్చనింగ్కి.
మీరు ఆ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తీసుకుంటే అబ్స్ట్రక్ అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్. యాక్చువల్గా మేము యూఎస్లో ఎప్పుడు వింటుంటాం ఇట్లాంటివన్నీ. Someone who is in position of power, that
exactly అదే యుఎస్ అని కాదు, అది క్రిమినల్ లాలోనే ఉంటుంది అది.
so that that case itself will boomerang and big issue అవుతుంది. యాక్చువల్గా I don't think this go this yeah this government has absolutely no say.
blast అవుతుంది అది. అదే
అంటే వాళ్ళు వెంటనే రిజైన్ చేయాల్సి వస్తుంది.
అదే అంటున్నా, బ్లాస్ట్ అవుతుంది అది. అసలు అది ఎందుకు చే మీరు ఎందుకు అడగలేదు? సరే, ఈ డౌట్లతోటి మీరు హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు సిబిఐ ఎంక్వైరీ చేసేసి వేసింది, జరిగిపోయింది.